ఇంత పరిశుద్ధుడు కదా, పాపిని దేవుడి దగ్గరికి తీసుకున్నాడు. ఇదేంటయ్యా, ఒక వ్యభిచారిని దగ్గరికి తీసుకుంటావు, ఒక త్రాగుబోతులతో కలిసి భోజనం చేస్తావేంటి, వ్యభిచారులతో కలిసి నువ్వు భోజనం చేస్తావేంటి, అసలు ఏంటి నీ ఉద్దేశం అని శాస్త్రులు పరిసయ్యులు అడిగితే ప్రభు ఏమన్నాడు తెలుసండి? పాపాన్ని ద్వేషిస్తాను కానీ పాపిని ప్రేమిస్తానన్నాడు. ఏం మాట అండి అది? నా ఇప్పుడు నా కొడుకో నా కూతురో తప్పు చేస్తే వాళ్ళని ద్వేషిస్తామా, వారిలో ఉన్న అలవాటుని ద్వేషిస్తామా? నా కొడుకు మారితే అంతే చాలయ్యా, వాడు మందు మారితే చాలయ్యా, వాడి కొరకు వాడి కొరకు ఏదైనా చేస్తానయ్యా అంటారు. అంటే ఇప్పుడు నువ్వు ఎవరిని, కన్న బిడ్డని ఒక తల్లి ఎలాగే ప్రేమించిందో ఒక తండ్రి అలాగే ప్రేమిస్తాడు. మిగతా లోకం ఏమంటది, వాడు మానినా కానీ వీళ్ళు వీళ్ళు మానరు అంటే నిందించడం, వాడా వాడు తాగుబోతే అదవా, ఈడా పనికి మాలినోడు అంటుంటారు. కానీ కన్న తల్లిదండ్రులు ఏమంటారంటే, అయ్యా నా కొడుకు ఒకప్పుడు తాగుబోతు, నా బిడ్డ ఎంత మారాడో, ఎంత ప్రేమ, ఇంకా వాళ్ళ మీద అధికమైంది ప్రేమ. మారితే ఆ తల్లిదండ్రులకు అంతకుముందు ప్రేమ కంటే కూడా ఒకడు వెంటనే ఒకడు ఒక అమ్మాయి వెంట పడి తిరిగి తిరిగి, లేదంటే మందు దాగి తాగి డ్రగ్స్కి అలవాటు పడి అలవాటు పడి ఒక్కసారి మారు మనసు పొంది, మా అమ్మ నాన్న నేను తప్పు చేశాను, నన్ను క్షమించండి, ఇక మీరు ఎలా ఉండమంటే అలా ఉంటారని ఏడ్చేసాడు అనుకో, ముందు సరేలే నాన్న ఇంకా మానరా అంటారు కదా. అన్న తర్వాత ఒక్క ఆరు నెలలు వాడు అబ్జర్వేషన్ చేస్తారు. ఆరు నెలలు పర్వలా, సంవత్సరం అయిపోయింది పర్వలా, ఆడు మానాడు. ఇక చెప్పడం మొదలు పెడతారు. చెవుల్లో సొంటిపొడి పోసి పోస్తుంటారు వచ్చిన వాళ్ళకందరికీ, నా కొడుకు ఎంత మారాడని, ఆడు ఎంత ఎంత బుద్ధిమంతుడయ్యాడని చూసారా. ఆడిని ఎంత ప్రేమ అంటే అంతకంటే అధికంగా ప్రేమిస్తాడు. వాడి గతాన్ని జ్ఞాపకం చేసుకోరు. గతాన్ని జ్ఞాపకం చేసుకునేది లోకం, ప్రస్తుతాన్ని బట్టి ప్రేమించేవారు తల్లిదండ్రులు. అదే ప్రేమ నా సృష్టికర్త అయిన నా యేసుకుంది. ఆయన లక్షణాలు అవన్నీ. నీ కర్మ, నీ కర్మ చావు, నువ్వు తప్పు చేసావు కనుక నీ కర్మలో పడి చావు అనేవాడు కాదు. నీ కర్మ నేను అనుభవిస్తాననేవాడు యేసు. అందుకని ఈ యేసుని వారు ఆరాధింపతగిన దేవుడు. ఎందుకండి నాకు కలిసి రావటం లేదు, ఎందుకండి నా జీవితం ఎలా అయిందని నువ్వు ఎవరి దగ్గరికైనా జాతకం అడిగితే అది నీ కర్మ పాపం అంటాడు. నా ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు కన్నీళ్ళు విడిచి ఎందుకు ప్రభు నా స్థితి ఎలా మారిందంటే నీ కర్మ నేను అనుభవిస్తాను రా అంటాడు. అది తెలుసుకున్న జ్ఞానులు ఆయన కాళ్ళ మీద పడి ఆరాధించారు. బాలుడైతేనే ఆయనలో ఉన్న మహోన్నతమైన దైవ శక్తిని గమనించారు. అది జ్ఞానులకున్న లక్షణం.